Hello guys, welcome back to another vlog. ఇదేందిరా వీడు వర్షంలో తడుచుకుంటా వీడియో తీస్తుండు అనుకోవచ్చు. అవును, ఎందుకంటే ఈ STUDENTS వచ్చిన ఇబ్బందులే నేను ఈ వ్లాగ్లో చెప్పబోతున్నా మీకు. చూడండి, మా కాలేజ్ లోపల నుంచే ట్రాఫిక్ ఇదంతా. మీకు కొంచెం ముందుకు వెళ్తే తెలుస్తుంది. చూడండి, మా కాలేజ్ ముంగట ఎంత ట్రాఫిక్ ఉందో డ్యూ టు హెవీ RAINS. మాకైతే దెబ్బ మీద దెబ్బ తాకుతుంది. వర్షమే ఇంత పడుతుంది అనుకుంటే అసలు బయట మొత్తం బురద బురద అయిపోయింది రోడ్ అంతా, అస్సలు నడవనికి లేకుండే. చూస్తారు కదా మీరే, మొత్తం గుంతలు గుంతలు, వాటర్ వాటర్. ఇక క్లైమేట్ ఇట్లుందని ఇక చిన్నగా చాయ్ అయితే వేసేసినాం. ఇంకా చాయ్ వేసేసి ఇంటికి పోయేటప్పుడు బస్ స్టాప్లోకి అయితే వచ్చిన. ఈడ కూడా హెవీ RAINS, మస్తు మంది ఉన్నారు, అస్సలు పోనీకే కుదరదు. ఈ వర్షంలో బస్సెస్ రావు, వచ్చుడు ఎక్కువ. ఈ వర్షాకాలం అయితే చాలా ఇబ్బందులు అవుతాయి ఈ మా లాంటి STUDENTSకి అయితే. అస్సలు బస్సెస్ అనేటివి చక్కగా ఉండనే ఉండవు, ఉన్నగినా చాలా రష్లు ఉంటాయి. ఇక ఒకవేళ దొరికినా గినా లేట్ దొరికితే మేము ఇంటికి పోయేసరికి కూడా లేట్ అవుతుంది. అందుకే నేను ఇక ఈ వర్షంలోనే తడుచుకుంటూనే ఇంటికి వెళ్ళిపోతున్నా మొత్తము. ఇక చూడుర్రి మొత్తం ఎంత వర్షం పడుతుందో మీకే. చూసిర్రు కదా ఈ వర్షాకాలం మాకుండే ఇబ్బందులు. ఇక పోతూ పోతూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సపోర్ట్ అయితే ఇయ్యర్రి. మీ.